ఖమ్మం జిల్లా కేంద్రానికి వివిధ పనుల నిమిత్తం రాకపోకలు సాగించే దీక్షా స్వాముల సౌకర్యార్థం ఉచిత అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని ప్రారంభించినట్లు కామంచికల్లు గురుస్వామి యాసరపు నాగేశ్వర స్వామి జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీకి తెలిపారు. ఈ మేరకు ఖమ్మం రాపర్తి నగర్ పెద్ద కూరగాయల మార్కెట్ సమీపంలో ఓంకారం జెండాను నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఆకలిగొన్న దీక్షా స్వాముల కోసం శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి పేరుతో అన్నప్రసాద వితరణ కేంద్రాన్ని జనవరి 1 నుండి ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. మూడేళ్లుగా కేంద్రాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన గుర్తు చేశారు. భక్తులు, దాతలు, దీక్షా స్వాములు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని ఆయన సూచించారు. అన్నప్రసాద వితరణ కేంద్రం విజయవంతం కావడానికి భక్తులు, దీక్షా స్వాములు, దాతలు ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని నాగేశ్వర స్వామి కోరారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు అమ్మపాలెం రామయ్య, తుపాకుల ఉపేందర్, పాపడపల్లి రాము, రాజు, నామారం బండి పుల్లారావు, అనంత గోవిందు, వెంకటేష్, తీర్థాల ఏడుకొండలు, జలగం సాయి, టిఎస్ఆర్ కూరగాయల మార్కెట్ హమాలి మేస్త్రీలు సీతయ్య, సైదులు, సత్యనారాయణ, కృష్ణ తదితరులు హాజరయ్యారు.
పుండరీకాక్ష దేవతోభ్యో ఆనవసన్న విససాధనం శ్రీ మహాగణాధిపతి నమో నమంతో. శ్రీ గురుభ్యో దేవతోభ్యో నమో నమః. ధూపం దర్శం కులపేతర సుగంధ మనోరః తమాసుభ్యం గృహిణే వర్ధో భవంతో ధూపమాగ్రాపయామి. అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. సాక్షాత్తు దీపం దర్శం దీపం జ్యోతి పరబ్రహ్మ. వారికి లక్ష్మీ తిరుపతాంబకి, లక్ష్మీ తిరుపతాంబకి, గోపయ్య స్వామికి, గోపయ్య స్వామికి. స్తంభ ప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తవస్తు ఏతత్తు సుముహూర్తకాలే సూర్యాదినవానగ్రహణం ఏ గ్రహణత్యంత ఆనుకూలిత బల సిద్ధిరస్తు. జయబలో గోపయ్య స్వామి వారికి, లక్ష్మీ తిరుపతాంబకు, మాతామతిరాంబకు, ఉండూరంకమ్మకు, పెనుగొండంకమ్మకు, జ్యేష్ఠమాతాకి, పెద్దమ్మ తల్లిదండ్రులకు, మా గురువు గారులకు, రమణ గారికి, రామదాస్ గురు గారికి, ముక్కోటి దేవతలకు, ఓం శ్రీ స్వామి.
డెకరేషన్ చేసాం మొత్తం.
నమః సరస్వతే నమః. శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ దేవతోభ్యో నమో నమంతో. భక్తులకి, భగవతి బంధువులకి మనవి. ఈ రోజున మరి ఖమ్మం కూరగాయల మార్కెట్ దగ్గర ఆంజనేయ స్వామి దేవాలయం పక్కన ఉన్నటువంటి షెడ్లో శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఇది 3వ సంవత్సరం ప్రారంభిస్తున్నాం. ఈ రోజున మన గజస్తంభం ఈ రోజున ఓంకారం జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ నెల జనవరి 2025 జనవరి 1వ తారీఖు నుంచి మహా అన్న ప్రసాద వితరణ మరి ఇక్కడ ప్రారంభిస్తున్నాము. మరి ఖమ్మం వచ్చినటువంటి దీక్ష తీసుకున్నటువంటి స్వాములు ఎవరు కూడా ఉపవాసం ఉండొద్దు. అదేవిధంగా దీక్ష తీసుకొని ఈ రోజున మేము ఉపవాసం ఉన్నాం అనేది లేకుండా మన ఖమ్మంలో కూరగాయల మార్కెట్ దగ్గర ఆంజనేయ స్వామి దేవాలయం బైపాస్ రోడ్లో మరి అన్న వితరణ సేవా సమితి మరి మండపం ఉన్నది. మరి ప్రతి ఒక్కరు కూడా వీచేసి మహాన్నదాన ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ షెడ్ ఇచ్చినటువంటి దాత, అదేవిధంగా గోవిందమ్మ గారు, తోట రామారావు గారు దంపతులు వారు కూడా సహకరించి ఉన్నారు. అదేవిధంగా టిఎస్ కూరగాయల మార్కెట్ టిఎస్ కళాశాల బృందం కూడా మాకు 3 సంవత్సరాల నుండి కూడా సహకరిస్తున్నారు. ఇంత కార్యక్రమాన్ని చేస్తున్నామంటే టిఎస్ఆర్ మరి కళాశాల బృందం మాకు సహకరించబడికి మరి పోయినసారి భజన కూడా భారీ ఎత్తున మరి 50-60 వేలతో కూడా మరి ఖర్చు పెట్టుకుని కూడా భజన కార్యక్రమాన్ని మార్కెట్లో చేయించడం జరిగింది. మార్కెట్లో టిఎస్ఆర్ మరి వారి కళాశాల ఆధ్వర్యంలో కూడా జరగడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మా వంతు సహకారం చేస్తామని వారు కూడా ముందుకు వచ్చి ఉన్నారు. మరి అదేవిధంగా కళాశాలకి ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఉండాలని, మరి అదే విధంగా నా తోటి గురుస్వాములు అందరూ కూడా వచ్చినందుకు కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా స్వాములు కూడా అందుబాటులో మరి లేని వారు వారికి కూడా ప్రతి ఒక్కరు కూడా మరి అన్నదాన సేవా సమితి తరపు నుంచి కూడా మరి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ప్రతి ఒక్కరు రావాలి, ఇది మాది కాదు మనది. ఈ శిబిరం ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మరి అవకాశం ఉన్న వారు ఎవరైనా మరి ఖమ్మంలో ఉండడానికి ఇబ్బంది అయితే ఇక్కడ వచ్చి కూడా నైట్ పండుకోవడానికి కానీ మరి ఇక్కడ పూజ చేసుకోవడానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఎవరైనా మన శిబిరం ఇది, అందరూ కూడా సహకరించాలి. మరి దీనికి అందరూ కూడా నా వంతు నా సహకారం చేస్తున్నా, మీ వంతు కూడా సహాయ సహకారంలో మరి బియ్యం రూపంలోనో, వస్తు రూపంలోనో, ధన రూపంలోనో, ధాన్య రూపంలోనో అందించవలసిందిగా మరి అమ్మవారి కృప మనందరికీ, మన తెలంగాణ రాష్ట్రానికి, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల ప్రజలందరూ కూడా సుఖ సంపదలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మేము ఆ భగవంతుని కోరుకుంటూ, ముక్కోటి దేవతలను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. జై బలో గోపయ్య స్వాముల వారికి, లక్ష్మీ తిరుపతాంబకు జై బలో గోపయ్య స్వాముల వారికి, లక్ష్మీ తిరుపతాంబకి, మాతా మద్దిరమ్మకు, ఉండూరంకమ్మకు, పెనుగొండంకమ్మకు, జ్యేష్ఠ మాతాకి, పెద్దమ్మ తల్లికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలియపరుస్తున్నటువంటి జబర్దస్త్ టీవీ, KHAMMAMTV వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నింటిలో కూడా పాల్గొనాలి, వారి కుటుంబానికి కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. స్వామి శరణం, గోపయ్య శరణం. మరి ఈ కార్యక్రమానికి సహకరించేటటువంటి దాతలు మరి డైరెక్ట్గా మన అన్నప్రసాద శిబిరానికి వచ్చైనా ఇవ్వచ్చు, లేదంటే అవకాశం లేని వారు ఉంటే ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా కూడా సహకరించండి. మరి దానికి కాంటాక్ట్ నెంబర్ 9989392137, కామంచికల్ యాసారపు నాగేశ్వరరావు గురుస్వామి. స్వామి శరణం.
పొయ్యిలో ఉంటారండి.